రన్నింగ్ ఛాంపియన్ ని మీ సైకిల్ ని పెద్ద మెకానిక్ షాప్ లో ఇచ్చానండి దానికి చైన్ తెగిపోయిందట వేయించండి మా ఉంది కాదండి సూపర్ క్వాలిటీ వేయమన్నాను కానీ శివ సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లిపూల దండలాగా చైన్ లు కట్టుకు తిరుగుతున్నారట అందుకని బోల్డ్ అంత డిమాండ్ గా ఉంది రెండు రోజులు ఆగిన తర్వాత వేస్తారన్నాడు బయదే మీది వైజాగ్ కదండి చూసారా ఎలా కనిపెట్టేశాను పెద్దవాడు కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ మీ ఆయన కూడా మీలాగే ఏ బాక్సింగ్ ఛాంపియన్ వెయిట్ లిఫ్టింగ్ ఛాంపియన్ అయి ఉండాలి ఐఎమ్ స్టిల్ అన్మారీడ్ చూశారా ఎలా కనిపెట్టేశారు మీకు చాలా ఆయాసం వస్తున్నట్టుంది కూర్చోండి అండి తీసుకోండి అండి ఏమైందండి ఇది టీ అవునండి సారీ అండి నేను కాఫీ తప్ప టీ తాగను ఇది మామూలు టీ కదండీ మసాలా టీ మసాలా టీ ఎవరి కూరలో వేసినట్టుగా టీలో కూడా మసాలాలో వేస్తాను ఆ మసాలా కాదండి దీంట్లో యాలకులు అల్లం వేసి తయారు చేశాను ఇది తాగితే ఉత్సాహానికి ఉత్సాహం కలుగుతుంది ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది అదే కాఫీ ఉందనుకోండి కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది రోజుకు నాలుగు కప్పులు కాఫీ తాగినా సంవత్సరం గడిచేసరికి బాడీలో పాయింట్ ఫైవ్ విషం పెరుగుతుంది ఏంటలా చూస్తుండి పోయారు తాగండి ఇప్పుడు నాకు అర్థమైపోయింది మీరు ఎవరు అయితే ఎవరి చెప్పుకోండి మీరు ఒక డాక్టర్ నేను స్కూల్లో డ్రిల్ టీచర్ నుంచి కాఫీ నిషేధిస్తున్నాను అలా చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది ఏం మంచిది అమ్మగారు అప్పుడు కాఫీ బదులు గ్లాసుడు మసాలా టీ తాగుతున్నారు కదా మసాలా టీ ఏంటి మసాలా టీ అంటే అల్లం యాలుక్కాయలు వేసి తయారు చేస్తారు అది తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉత్సాహానికి ఉత్సాహం కలిగిస్తుంది ఎవరు చెప్పారు డ్రిల్ మాస్టర్ చెప్పింది డ్రిల్ మాస్టర్ చెప్పిందా అదే చెప్పాడు ఇన్నాళ్ళ నుంచి ఉన్న అలవాటిని ఎవరో డ్రిల్ మాస్టర్ చెప్పారని మార్చుకోవాలా మంచిని చిన్న కుర్రాడు చెప్పినా సరే వినాలని అధర్వణ వేదం ఘోషిస్తోందో ఏం వేసావు ఇందులో మీరు చెప్పినట్టే అల్లం యాలక్కాయలు వేయడంతో పాటు ఇంకా ఆరోగ్యం పెరగడానికి ఆవాలు జీలకర్ర మెంతులు ధనియాలు చెత్త చదారం తోటకూర అన్ని వేసావా అసలు మసాలా టీ అంటే ఒట్టేనంటే గోప గులాబ్జామ్ అయిపోద్ది ఇది ఒక తీసుకెళ్ళ మళ్ళీ చూపించోడు లాటియా ఇంత సైజు ఉందండి సార్ ఈ ఫ్లూటు మీరు ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకున్నారా సార్ అవుల నేను ఈ ప్లూట్ని గంత ఊదే అని అనుకోజిక్ట్ దొరికేనా మంచిగా ఉంటుంది పోరైనా సరే గిర్ర తిరుక్కుంటూ పడాలి ఈ ఫ్లూట్ మహత్యం ఒక్కసారి ఊది నాకు చూపిస్తారా సార్ ప్లీజ్ చూస్తావా చూస్తావా చూస్తాను సార్ మళ్ళా 呃，嗯、uh. uh. నేను తట్టుకోలేను చూసిన వాయింపు లాభం లేదు గౌడి గేది లాంటి వీడి దగ్గర ఫ్లూట్ ఉంటే నిత్య పెళ్లి కొడుకు లాంటి నా దగ్గర ఉండటమే బెటర్ చెప్తా చెప్తా గుడ్ ఈవినింగ్ మాస్టర్ మీ సైకిల్ రెడీ 2 1 థాంక్స్ సైకిల్ తెచ్చేసరికి పక్కన పెట్టేయండి 1 2 3 ఏంటి పిల్లలకి డ్రిల్ చెప్తున్నారా లేదు స్నానాలు చేస్తున్నారు సైలెంట్ మీరు సెన్స్ ఆఫ్ బ్యూటీ ఏ కాదండి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా అక్కడేగా మీరు మాటలు కొట్టేశారు అబ్బా సైకిల్ ఇచ్చేశారు కదా అంటే వెళ్ళిపోబనా మీరు బలేవారే 1 2 3 అంటూ మీరు ఆ చేతుల పైకి కిందకి తిప్పుతూ ఉంటే చూడడానికి భలే గమ్మత్తుగా ఉందండి పిల్లల ముందు ఏంటండి ఆ మాటలు ఓహో అది నిజమే కదా చిల్డ్రన్ ఇప్పుడు చెప్పండి యువర్ వెరీ అన్నట్టు చెప్పడం మర్చిపోయాను మీ మీద గేమ్ రాశానండి మీద మీద కాదండి ఈ కాగితం మీద రాశాను స్వాతి మీ పేరంటే నాకెంతో ప్రీతి ఏమిటండి ఇది పిల్లల ముందు అయితే ఉండండి వినండి స్వాతి మీరంటే నాకెంతో ప్రీతి అందుకే రాశాను ఓ మధుర